లా అండ్ ఆర్డర్ వద్దు, సివిల్ పంచాయతీలే ముద్దు అన్న చందంగా సాగుతోంది ఓ సీఐ వైనం. ఆ సీఐ అయిన వారికి ఆకుల్లోనూ కాని వారికి గన్నులతోనూ బెదిరింపులు. బెట్టింగ్లో ఇరవై లక్షలు పట్టుపడితే అందులో కొంత మాత్రమే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లిన ఘనుడు. రక్షణ కల్పించాల్సిన రక్షక భటులే భక్షక భటులైతే సామాన్య పేద ప్రజలకు రక్షణ ఎక్కడ దొరుకుతుందని ఆ స్టేషన్ పరిధిలోని ప్రజలంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఆ సీఐ ఎవరన్నదే కదా, ఆయన ఎవరో కాదు, ఆదోని పట్టణంలో పనిచేస్తున్నాడు. ఆదోని పట్టణంలోని ఓ స్టేషన్లో సీఐగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న ఆ పోలీస్ బాస్ తను చెప్పిందే వేదంగా భావించాలన్న ధోరణిలో విధులు నిర్వర్తిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ధనార్జనే ధ్యేయంగా అధికారాన్ని అడ్డుపెట్టుకుని సివిల్ పంచాయతీలు జోరుగా చేస్తున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. ఆ సీఐపై గతంలోనే అనేక ఆరోపణలు ఉన్నాయి. బెట్టింగ్ కేసులు, మట్కా డాన్లతో సంబంధాలు, అభియోగాలు ఉన్నాయి. ఈ ఆరోపణలతోనే గతంలో బదిలీ చేసినట్టుగా కూడా సమాచారం. అయితే తిరిగి ఏడాది తిరగకముందే అదే ప్రాంతానికి బదిలీపై మళ్లీ వచ్చారు. ఆయన ఇటీవలే ఓ సివిల్ పంచాయతీలో బంగారు వ్యాపారిని తుపాకీతో బెదిరించాడు. బంగారు వ్యాపారి తనకు ఎలాంటి సంబంధమూ లేని కేసులు వినిపించటానికి ఆ సీఐ తప్పుడు కేసు పెడుతున్నాడని మీడియా ముందు బోరున విలపించాడు. తన అక్క భర్త చేసిన అప్పుకు తనకు ఏంటి సంబంధమని ఎంత వేడుకున్నా బెదిరించి తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశాడు. ఏదేమైనా ఒక కాకి చొక్కా వల్ల పోలీసు వ్యవస్థకే మచ్చ వచ్చే ప్రమాదం ఉంది. ఈ పోలీసు అధికారి బాగోతం ఇంకా ఎస్పీ, డీఎస్పీల దృష్టికి పోలేదు. వాళ్ల దృష్టికి వెళితే మాత్రం ఈ సీఐ పరిస్థితి ఎలా ఉంటుందా అన్నది చర్చనీయాంశంగా మారింది. ఇటీవల ఆదోని పట్టణంలో బంగారు వ్యాపారస్తుని బెదిరించిన సంఘటనపై సీఐని వివరణ కోరగా తనపై వస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవమని సీఐ వివరణ ఇచ్చారు.
గత నెల ఎనిమిదో తేదీ బావ అంటే నా చెల్లెలి మొగుడు నికేష్ అనే వ్యక్తి చనిపోగా, ఆయన చనిపోయిన తర్వాత రోషన్ అనే వ్యక్తి వన్ టౌన్ సిఐ గారితో కలిసి మళ్ళీ ఆయన ఏం సాయం అడిగినాడో ఆయన ఏం చెప్పినాడో తెలియదు. మళ్ళీ వన్ టౌన్ పిలిపించి సిఐ గారు ఏమో మీ బావ అప్పు ఉన్నాడు, అది మీరు కట్టాలా అని చెప్పి మన మమ్మల్ని నానా రకంగా బూతులు తిట్టి వెపన్ చూపిస్తూ, మీరు ఒప్పుకోలేకుంటే నువ్వు ఎట్లుంటావు ఆదాంలో, నువ్వు బంగారం గిట్ట ఎట్లా నడుపుకుంటావు, నేను యాక్చువల్లీ నేను బంగారం గిట్ట నడుపుతాను, నువ్వు బంగారం గిట్ట ఎట్లా నడుపుతావు అని చెప్పి మమ్మల్ని నానా చిత్రహింసలు చేసి మెంటల్లీ టార్చర్ చేసి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి పది గంటల వరకు మమ్మల్ని సతాయించి ఏం అడిగినా ఇక్కడ కూడా విచారణ జరగలే. కేవలం మీరు కడతారా లోపల పోతారా, కడతారా నేను కేసు పెట్టాలా. ఇది జరిగింది మూడో తేదీ. మూడో తేదీ నుంచి మూడో తేదీ సాయంత్రం రాత్రి పది గంటల వరకు ఇదే వాదన జరిగింది. ఆయన పిలవడము, వెపన్ చూపించడము, బెల్ట్ చూపించడము. అంటే నేను యాక్చువల్లీ నేను కర్నూలులో ఉంటేని మా తమ్ముడు మా అన్న ఇద్దరు ఒంటి గంటకి స్టేషన్ పోయినారు. ఒంటి గంట నుంచి ఏడు గంటల వరకు ఇదే కథ పెట్టి తర్వాత నేను ఏడు గంటలకు వస్తే ఆయన పది గంటలకి రూమ్ పిలిపించి నువ్వు కడతావా చస్తావా రెండే మాట తప్ప వేరే మాట మాట్లాడలేదు. నేనుండి సార్ న్యాయపరంగా ధర్మపరంగా మేము ఎక్కడన్నా ఇన్వాల్వ్మెంట్ ఉంది, మేమేమన్నా రాసినాం ఇచ్చినామంటే అది మా బాధ్యత. కానీ వాళ్ళ ఇద్దరు మధ్యలో రోషన్ నికేష్ ఇద్దరు మధ్యలో జరిగిన వ్యవహారంకి మాకు సంబంధం లేని వ్యవహారము. మేము దాని గురించి మాట్లాడడం కూడా వేస్ట్ సార్. మమ్మల్ని దయచేసి చెయ్యి మొక్కి చెప్తాం, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయవద్దండి అంటే మళ్ళీ మా కులం పరంగా ఉండని లంగనా కొడుక దొంగనా కొడుక అని చెప్పి నానా హింసలు పెట్టి మళ్ళీ నేను కర్నూలులో ఉంటే ఆ లంగనా కొడుకు యాడుండాడు పిలవండి అని చెప్పి ఆ బెల్ట్ చూపించడము, ఆ గన్ను చూపించడము. మళ్ళీ మేము ఎంతవరకు నేనైతే స్టేషన్కు ఇరవై ఏళ్ళు తిరుగుతానని ఏసీఐ కూడా గన్ చూపించింది కాదు. గన్ చూపించడం కూడా నేరమే, మళ్ళీ ఆయన తెలుసో తెలియదు. ఈ ఈ రకంగా మమ్మల్ని మూడో తేదీ రాత్రి పది గంటల వరకు చిత్రహింసలు చేసి ఆయన చెప్పినట్లే నాలుగో తేదీకి మా నలుగురు అన్న తమ్ముల పైన ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. మే నలుగురు ఆయన కంప్లైంట్ ఇచ్చిందేమి, పద్దెనిమిదో తేదీకి ఒంటి గంటకి ఆయన పైన మేము నలుగురు అటాక్ చేసినాం, చంపుతామని చెప్పినామని ఆయన కంప్లైంట్ చేయడం. మూడో తేదీ ఆయన అంగడి ఇంటికి పోయేటప్పుడు మళ్ళీ మేము దావలో పోయి కొట్టినామని ఆయన కంప్లైంట్ చేయడం. మూడు నలభై తొమ్మిదికి ఆయన నా అంగిడిలో ఉన్నాడు. ఒంటి గంటకు నాకు కలిసిలే, మూడు గంటలకు కలిసిలే. దానికి సంబంధించిన సీసీ ఫొటోస్ అన్ని మేము డిఎస్పీ గారిని కలిసి ఈరోజు ఇవ్వడం జరిగింది. డిఎస్పీ గారికి మేము న్యాయం కోరడం ఒకటే సార్, మాకు ఆఫీసర్ పైన మాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఆయన మళ్ళీ ఆయనతో ఏం లావాదేవీ మాట్లాడుకున్నాడో మనకైతే తెలియదు. మనకు సంబంధం లేని ఫైనాన్షియల్ మ్యాటర్స్ లో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి నా ఖచ్చితంగా కట్టల్లా అనే భయభ్రాంతులు చేసినాడు. సో ఆయన పైన చర్యలు తీసుకోవాలని సార్తో కోరడం జరిగింది. సార్ పైన మనకి నమ్మకం ఉంది. ఆ ఇన్ కేస్ ఆయన ఆయన పైన మన నమ్మకం ఉంది. దీనిపైన న్యాయ పోరాటానికి పోయేదానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
సిఐ పేరు ఏమన్నా? సిఐ ఎవరైనా?
CI Sriramulu, Adoni one town C I గారు.
మీ పేరు?
నా పేరు దిలీప్, దేవరాజ్ జ్యువెలర్స్.